మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో షారోన్ గ్రూప్ వాట్సాప్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ శుభములు తెలియజేయుచు ఉన్నాను. ప్రియ దైవజనమా, షారోన్ మన్నాలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. యెషయా గ్రంథము 6వ అధ్యాయము 7వ వచనము. నీ పాపమునకు ప్రాయశ్చిత్తమాయెను, నీ దోషము తొలగిపోయెను. చిన్న ప్రార్థన చేసుకుందాం. సకల మానవ పాప పరిహారార్థం నీ ప్రియ కుమారుణ్ణి ఈ లోకానికి బలిగా అర్పించుటకు పంపించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన పాదములకు వందనములు, స్తుతులు, స్తోత్రములు. దేవా, ఈ రీతిగా నీ వాక్కులు ధ్యానించుకున్నటకు మా జీవితాల్లో మరొక నూతన దినమును దయచేసి ఇటు గొప్ప తరుణాన్ని మాకు అనుగ్రహించినందుకు మీకు వందనములు. దేవా, నీ వాక్యమును విత్తనయుండగా నీ సిలువ చాటున నన్ను మరుగుపరిచి నా నోట మీ మాటలు ఉంచి మీరే మాతో మాట్లాడి మా హృదయాలను సంధించమని ఈ సమయాన్ని నన్ను మీకు ఆధీనపరుస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకు మాత్రమే ఆరోపిస్తూ యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకుని నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, మన దోషముల కొరకు, మన పాపముల కొరకు, మన అతిక్రమముల కొరకు ఏనాడో యేసయ్య కలువరి సిలువలో తన ప్రాణాన్ని బలిగా అర్పించి వాటన్నిటినీ పరిహరించినాడు, కొట్టివేసినాడు. కానీ అనుదినము మన ఆత్మీయ జీవిత యాత్రలో క్రీస్తును వెంబడిస్తున్న విశ్వాసిగా మనకు తెలియకుండానే ఎన్నో దోషములు, చిన్నవని తేలికగా తీసుకునే ఎన్నో పాపములు చేస్తూ ఉంటాము. వాటిని తొలగించుకోవడానికి, వాటి నుండి ప్రాయశ్చిత్తము నొందడానికి మనమేమి చేయాలి అని ఈ దినం చదవబడిన వాక్య భాగము ద్వారా ధ్యానిస్తే యెషయా గ్రంథము 6వ అధ్యాయము 6, 7 వచనముల ప్రకారం బలిపీఠము నుండి కారుతో తీసిన నిప్పును చేత పట్టుకొని యెషయా వద్దకు సెరాపులలో ఒకడు వచ్చి నోటికి దాన్ని తగిలించగానే అతని పాపమునకు ప్రాయశ్చిత్తమైనది, అతని దోషము తొలగిపోయింది. ప్రియ దైవజనమా, ఇక్కడ బలిపీఠము ప్రార్థనా జీవితానికి సాదృశ్యము, నిప్పు పరిశుద్ధాత్మకు సాదృశ్యము. అనుదినము ప్రార్థనలో దేవుని కృపాసనము మనము సమీపించినప్పుడు పరిశుద్ధాత్మ నడిపింపుతో ప్రార్థిస్తే దేవుడు మనలోని దోషములను, అతిక్రమములను, దేవునికి హేయమైన వాటినన్నిటినీ మనకు చూపిస్తూ మనలను ఒప్పింపచేస్తూ ఉన్నప్పుడు దహించు ఆత్మయై ఆయన వాటన్నిటినీ కాల్చివేసి మనలో ఉన్న సమస్తమైన కల్మషాన్ని కడిగివేస్తాడు. కాబట్టి ప్రియ దైవజనమా, ఒకవేళ ఇప్పటి వరకు నామకార్థమైన ప్రార్థనలు మనము చేస్తూ ఉంటే వాటిని విడిచిపెడదాము. ఆత్మలో తీవ్రత కలిగి పరిశుద్ధాత్మ నడిపింపుతో ప్రార్థించడం అభ్యాసము చేసుకుందాము.
ప్రార్థన ఆత్మను ఉజ్జీవింప చేసుకుందాము. మనలోని దేవునికి హేయమైన విషయములన్నీ దేవుని సన్నిధిలో ఒప్పింపచేసే ఆత్మ సహాయముతో పెదవులతో కాక హృదయపూర్వకముగా మన ఆత్మతో ప్రార్థన చేద్దాము. అతి కృప దేవాది దేవుడు మనందరి మీద కృమ్మరించునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి. మాలోని నామకార్థమైన ప్రార్థనా జీవితాన్ని కాల్చివేసి అయా ఆత్మలో తీవ్రత గల వారమై పరిశుద్ధాత్మ నడిపింపుతో ప్రార్థించే కృపను, అతి ప్రార్థన ఆత్మను మాలో ప్రతి ఒక్కరి మీద కృమ్మరించమని యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.